నమస్తే. కథలు వినే అభిమానులందరికీ స్వాగతం. ఈరోజు ఎస్.నటరాజన్ గారు వ్రాసిన కథలను ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం వారు ప్రచురించిన శారద సాహిత్యం అనే కథల సంపుటి నుండి ప్రపంచానికి జబ్బు చేసింది అనే కథను చెప్పబోతున్నాను. ఈ కథ 1946 మార్చి 14న ప్రజాశక్తిలో ప్రచురింపబడింది. మరి ఇక ప్రపంచానికి జబ్బు చేసింది అనే కథ వినండి. మిస్టర్ ప్రపంచం గారికి మళ్లీ జబ్బు చేసింది. మంచానే పడ్డాడు. మిస్టర్ సామ్రాజ్యవాదం వెంటనే బూర్జువా గారికి కబురు చేశాడు. ఆయన కారేసుకుని దిగాడు. ఆయన్ని కూర్చోబెట్టి, బూర్జువా గారు, మిస్టర్ ప్రపంచం గారికి మళ్లీ జబ్బు చేసింది. ఇదేం జబ్బో తేలాలి. డాక్టర్ని పిలవండి అని అడిగాడు. బూర్జువా గారు కళ్ళజోడు తుడిచి తగిలించుకుని, వాడా? చచ, వాడు ప్రతిదానికి సోషలిజం ఇంజెక్షన్లు, రెవల్యూషన్ సొల్యూషన్లు ఇస్తానంటాడు అన్నాడు. ఇప్పుడు మందివ్వడానికి కాదు, రోగం ఏమిటో నిఖారంగా తేలడానికి. వాడికి తెలుసు మిస్టర్ ప్రపంచం గారి తత్వం. పిలవండి అన్నాడు సామ్రాజ్యవాదం. బూర్జువా గారు వెంటనే ఫోన్ చేశాడు డాక్టర్ సామ్యవాదికి. ఆయన అర్జెంటుగా వచ్చివేశాడు. మిస్టర్ సామ్రాజ్యవాదం గారు, బూర్జువా గారు ఇద్దరూ మిస్టర్ ప్రపంచం గారిని చూసి ఇదేం జబ్బో చూడమన్నారు. ఆయన మిస్టర్ ప్రపంచాన్ని చేయి చాచి, ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి. దీని పేరు బానిస రోగం అంటారు. దీనికల్లా ముందుగా రివల్యూషన్ మందు ఘాటుగా తగలాలి. తరువాత సోషలిజం ఇంజెక్షన్లు నరాల్లోకి ఎక్కించాలి. అప్పుడు గాని నయం కాదు అన్నాడు. ఇద్దరు పెద్దలు ఉలిక్కిపడి, మిమ్మల్ని మందులు చెప్పమన్నానా, రోగం ఏమిటో తేల్చమన్నాను కాని ఇదిగో ఈ డాలర్ ఫీజు పుచ్చుకుని దయచేయండి అన్నారు. డాక్టర్ సామ్యవాది వెళ్ళిపోయాడు. సామ్యవాది గడప దాటిన దగ్గర నుంచి మిస్టర్ ప్రపంచం గారికి రోగం ఎక్కువయ్యింది. మంచం మీద నుంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతున్నాడు. సందులోకి దిగింది వ్యవహారం. మరి సామ్యవాది పేరు చెప్పలేకపోతున్నాడు. సామ్రాజ్యవాదం గారు, బూర్జువా గారు మిస్టర్ ప్రపంచాన్ని మంచానికి కట్టేసి ఆలోచించారు, ఇక ఇది నయమయ్యేదెట్టా అని. బూర్జువా గారు, ఉన్నాడు కదయ్యా మన రావు బహదూర్ సార్, మతవాది. ఆయనైతే ఈ పాడు విజాతీయ మందులు కాకుండా అచ్చం స్వదేశీ గుళికలు, తైలాలు వేసి నయం చేస్తాడు. ఆయనకి కబురు చేస్తున్నాను అని ఫోన్ చేశాడు.
రావు బహదూర్ సార్ మతవాది. సొంత విమానం ఎక్కి వచ్చేశాడు. ప్రపంచంగారి చేయి చూశాడు. దైవము కృపయించుగాక మిస్టర్స్. ఈ మిస్టర్ ప్రపంచానికి నాస్తిక టైఫాయిడ్ జ్వరము వంట జనించింది. అంచేతనే ఇట్టా ఎగిరెగిరి పడుతున్నాడు. ఇది నయమయ్యే జబ్బు కాదు. అయినా నిద్ర పట్టేందుకు ఒక మిశ్రమ రసాయనమిస్తున్నాను అని 2 అంశుల వేదాంతం, 2 గ్రాముల దైవభక్తి, 3 అంశుల అహింస కలిపి ఇచ్చాడు. మరేనండి, నిద్రపోయినా నయమే, మేలుకుని ఉండి మరీ వేపుకు తింటున్నాడు అన్నాడు బూర్జువా సార్. ప్రపంచానికి జబ్బు చేసింది కథ విన్నారు కదా, నచ్చిందా? నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి.